Bayyakkapeta Medaram మహాజాతర గురించి తెలిసిన చాలామందికి కూడా ఈ గ్రామం గురించి తెలియకపోవచ్చు. దశాబ్దాల క్రితం Samakka Sarakka జాతర ఈ బయ్యక్కపేటలోనే జరిగేది. పూర్వం ఇక్కడ ఉండే రాయిబండరాజుకు చందబోయిరాలు, కనకంబోయిరాలు అని ఇద్దరు భార్యలు. సంతానం కలగకపోవడంతో ఇద్దరు ఆదిశక్తి నాగదేవతను పూజించారు. ఓనాడు చందబోయిరాలు అడవికి వెళ్ళినప్పుడు గుణపంతో తవ్వుతుండగా అక్కడో పెట్టె తగిలింది. అందులో ఓ పసిబిడ్డ కనిపించింది. ఆదిశక్తి ప్రసాదంగా భావించి మేళ తాళాల నడుమ ఇంటికి తీసుకెళ్లి సమ్మక్కగా పేరు పెట్టి పెంచుకున్నారు. అన్ని విద్యల్లోనూ నిష్ణాతురాలను చేశారు. ఎంతటి మహారోగమైనా సమ్మక్క చేయి పడితే నయమయ్యేది. ఆ తర్వాత సమ్మక్కను పూనుగొండ్లకు చెందిన పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహం జరిపించారు. దీంతో సమ్మక్క పుట్టినిల్లు bayyakkapeta, మెట్టినిల్లు పూనుగొండ్లగా నిలిచాయి. స్వగ్రామమైన బయ్యక్కపేటలో సమ్మక్కను దేవతగా అక్కడి ప్రజలు కొలిచేవారు. ఏటా జాతర జరిపించేవారు. ఈ జాతరే కాలక్రమంలో మేడారానికి ఎలా మారిందో bayyakkapeta వాసులు ఎవరైనా చెప్తారు.
పంతొమ్మిది వందల నలభై నాలుగు జనవరి నెల పద ఆరో తారీఖున శ్రీముఖనామ సంవత్సరం పుష్యమాసము శుక్లపక్షము పదమూడవ రోజున bayyakkapeta నుండి ఈ యొక్క Samakka saralamma జాతరను Medaram మార్చడం జరిగింది. బయ్యక్కపేటలో ఆ ఆ రోజులలో కరువు కాటకాలు సంభవించడం, తీవ్రమైన ఒక వ్యాధులు రావడం, అక్కడ నీటి సౌకర్యం లేకపోవడము, ఈ యొక్క Samakka saralamma యొక్క మహత్యం తెలిసి గిరిజనేతరులు కూడా ఆ జాతరకు రావడం మూలంగా అక్కడ స్థలం సరిపోకపోవడంతో కొన్ని అనివార్య కారణాల వల్ల ములుగు తహసీల్దార్ గారి సమక్షంలో ఈ జాతర నిర్వహణ గురించి ఏడు గ్రామాల నుంచి ఏడుగురు పెద్ద మనుషులు ఒక కమిటీగా వేసుకుని దేవతల కమిటీగా జాతరను bayyakkapeta నుంచి Medaram మార్చడం జరిగింది. bayyakkapeta నుంచి చిందా పరమయ్య గారు, కామారం నుండి కోనవెల్లి బుచ్చయ్య గారు, దొడ్ల నుంచి కోరం కనకయ్య గారు, ఊరటం నుంచి చర్ప మల్లయ్య గారు, కాటాపూర్ నుంచి మైపతి చిన్నకృష్ణయ్య గారు, కామారం నుంచి రేగా సీతయ్య గారు, చిన్న సిద్ధపోయిన చిన్న పుల్లయ్య గారు కామారం నుండి ఈ యొక్క ఏడు గ్రామాల నుండి ఏడుగురు పెద్ద మనుషుల సమక్షంలో ఈ యొక్క జాతర నిర్వహణ కోసము ఒక కమిటీని, ఒక ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది ములుగు తహసీల్దార్ గారి సమక్షంలో. జాతర నిర్వహణ కోసం వచ్చే ఖర్చులను ముందుగా వీళ్ళే పెట్టుబడి పెట్టి జాతర నిర్వహించి ఆ వచ్చిన తర్వాత వచ్చే ఆదాయాన్ని ఒక వాటా ఈ ఏడు వంశాలకు సంబంధించినటువంటి ఏడు గ్రామాల వాళ్ళు ఆ పంచుకోవాలి, ఇంకొక వాటా ఖర్చుల కింద తీసివేయాలి అనేది ఒక ప్రభుత్వం కనుక పెట్టుబడి పెట్టినట్టయితే ప్రభుత్వానికి ఒక వాటా ఇవ్వాలని చెప్పేసి ఆ యొక్క ఒప్పందంలో ఉన్నది. ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించి ఈ యొక్క ప్రభుత్వం నిర్వహిస్తున్న క్రమంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టిస్తే పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై నాలుగు వరకు కోర్టులో కేసు వేసి కూడా మరి ఈ యొక్క పూజారులు వాళ్ళ ఆట సాధించుకోవడం జరిగింది.
Bayyakkapetaలో ప్రతి బుధవారం గిరిజన సంప్రదాయాల ప్రకారం పూజలు చేస్తుంటారు. జాతర సమయంలో ఇక్కడి ప్రజలంతా మంచాలపై కాకుండా నేలపై నిద్రించే సాంప్రదాయం పాటిస్తారు. గ్రామానికి సమీపంలోని అడవిలో సమ్మక్క స్నానమాడిన కొలను ఉందని, అది ఎప్పటికీ ఎండిపోదని చెబుతుంటారు.